ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, మనము ఫిబ్రవరి మాసంలో ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి, వారికి ఏ విషయాల్లో చాలా బాగుంది, ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి, మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు ఈ గ్రహస్థితి ఎలా ఉంది ఈ నెల. మనకి వృషభ రాశిలో గురువు, మిథునంలో కుజుడు, అదేవిధంగా కన్యలో కేతువు, మీనంలో రాహువు, మన తులారా మన కుంభరాశిలో శని చంద్రులతో ఈ నెల ప్రారంభం అవుతుంది ఒకటో తేదీ నుంచి. మకర రాశిలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. శుక్రుడు కూడా మనకి మీన రాశిలో ఉన్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితి ఏదైతే ఉంటుందో, అంటే మకరం నుంచి కుంభం, కుంభం నుంచి మీనంలోకి ఈ ప్రయాణాలు అనేవి షష్ఠగ్రహ కూటమి కోసం వెళ్తుంటాయి ఈ గ్రహాలన్నీ కూడా. ఈ యొక్క గ్రహస్థితి ముఖ్యంగా ఏ లగ్నము వారికి ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తుంది, ఏ జాగ్రత్తలు, ఏ దేవతారాధన అనేటువంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. తులాలగ్నం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నాడు. కొంచెం రుణాలు లభించడానికి సక్సెస్ఫుల్ వాటికి మంచిదే. కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే ఆరులో ఉన్నాడో కాస్త స్త్రీలతో అనవసరమైన శత్రుత్వాల జోలికి వెళ్ళకూడదు. అదేవిధంగా ఈ ధనాధిపతి ఎప్పుడైతే మీకు భాగ్యస్థానంలో వక్రించుండి మరలా అది ముందుకు రావడం ఈ తిరుగుతున్నందుకు కాస్త ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలలో కొద్దిగా అనవసరంగా ఫైనాన్స్ వీటి మూలంగానే కొంత గొడవలు వస్తూ ఉంటాయి. ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. షార్ట్ జర్నీస్ పెరుగుతాయి, రకరకాల ప్రాంతాలకు మార్పులు తిరగడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. మరియు హోమ్ లోన్స్ లభించడం అనేటువంటిది బలంగా ఉంది. శుక్రుడు ఎప్పుడైతే ఆరో స్థానంలో ఉన్నాడో ఇది హోమ్ లోన్స్ అనేవి ఖచ్చితంగా లభిస్తాయనేటువంటి చూపిస్తుంది. మరియు సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో కాస్త ఒకటి రెండు తేదీలు కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మూడు నాలుగు ఐదు తేదీలు అప్పులు ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల పట్ల కాస్త జాగ్రత్తను వహించాలి. ఇక మీరు పన్నెండవ స్థానంలో కేతు ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ ప్రధానంగా బుధ మంగళవారాలు చేయకండి. ఇప్పుడు ఉండేటువంటి గోచార గ్రహస్థితి రీత్యా మీ జన్మజాతకంలో ఉండే గ్రహస్థితి మళ్ళీ వేరుగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగంలో కాస్త ఓవర్ వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు సప్తమాధిపతి కాస్త బంధువర్గ స్థానాలైనటువంటి బుధరాశుల్లో ఉన్నందుకు కొద్దిగా బంధువర్గంలో వారిని ట్రై చేసుకోవడం మంచిది. వీలైనంత మటుకు ఈ మూడు నాలుగు నెలల్లో కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది చెప్పాలంటే. దాని తర్వాత ఎప్పుడైతే సింహరాశిలోకి సప్తమాధిపతి ఎంటర్ అవుతాడో అది చాలా మంచి పొజిషన్గా చూపిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, కొత్త కొత్త ఫ్రెండ్స్ ఎక్కువ మంది పెరగడము, వివాహ సంబంధించినటువంటి విషయాలలో పర్టికులర్గా చూసుకున్నట్లయితే వివాహము, వివాహ సంబంధించిన విషయాల్లో కొద్దిగా మీకు ఈ ప్రయత్నాలు ఏవైతే చేస్తుంటారో, వివాహ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉంటారో ఆ యొక్క విషయాల్లో కొంచెం ముందుకు కదలట్లేదు, అనవసరమైనటువంటి గొడవలు ఏమైనా వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉన్నా అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి. అక్కడి నుంచి బాగుంటుంది. మంగళవారాలు మనీ మ్యాటర్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మంగళ బుధవారాలు అయితే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక తప్పనిసరిగా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తే కాస్త గణపతిని తలుచుకుంటూ ఇన్వెస్ట్మెంట్ చేయండి. కాళికా అమ్మవారి యొక్క ఆరాధన లేదా కాలభైరవుడు ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి ఎన్నో రెమెడీస్ చేస్తుంటారు. ఏ రెమెడీస్ చేస్తున్నా సరే అది ముందుకి కదిలినట్టే కదిలి ఆగిపోతూ ఉంటుంది. అది ఎందుకు అనేది అర్థం కాదు. దానికి కారణం మనం చూడండి, ఒక తలనొప్పి ఉంది మనకి. తలనొప్పికి సంబంధించినటువంటి ఔషధం ట్యాబ్లెట్ వేసుకుంటేనే మనకు తగ్గుతుంది. కడుపు నొప్పికి ఒకటి, తలనొప్పికి ఒకటి, లేనట్లయితే అజీర్ణ వ్యాధి అయితే ఒకటి, జ్వరానికి అయితే ఒకటి, ఇంకో దానికి ఇంకో దానికి మనకి వైటమిన్స్ సంబంధించినవి ఎలా అయితే వేరువేరుగా ఉంటాయో, మొట్టమొదటిగా మనకున్న సమస్యని తీర్చడానికి ఏ గ్రహానికి చేసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలని ముఖ్యంగా తెలుసుకోవాలి. మీరు ఇక్కడ పూజ చేసుకోవాలనగానే ఏదో లక్షలు వేలు ఖర్చు పెట్టేసి పెద్దగా చేస్తేనే భగవంతుడు అనుగ్రహిస్తాడు అనుకోవడం పూర్తిగా తప్పు, గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంట్లో చిన్నగా ఒక చిన్న గణపతి బొమ్మ పెట్టుకున్న అమ్మవారిది ఏదైనా చిన్నది మీరు ఒక పటం పెట్టుకొని కూడా మీరు గనక భక్తి శ్రద్ధలతో ఎటువంటి ఫలాపేక్షరహితంగా, అంటే ఎటువంటి ఫలము ఆశించకుండా గనక భగవంతుడికి మీరు గనక చేయగలిగితే దానికి మించినటువంటిది మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. మీకు సింపుల్గా మీ మీ యొక్క జాతక చక్రంలో మీ గ్రహస్థితి మీకు చూసుకోవడం తెలియదు కాబట్టి, కొంతమందికి తెలిసి ఉంటుంది ఆస్ట్రాలజీ పరిచయం ఉన్నవారు, కొంతమందికి తెలియదు. తెలిసిన వారు అదృష్టవంతులు, ఎందుకంటే వారి ద్వారా చూసుకొని చక్కగా వారు ఆ చిన్న చిన్న రెమెడీస్తో బయటపడగలుగుతుంటారు. తెలియని వాళ్ళకి ఏమిటి అంటే, మీ జన్మజాతకంలో ఉదాహరణకి శని పాడయ్యాడు లేదా ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, చక్కగా ఏం లేదు, లలితా అమ్మవారి పటం పెట్టుకొని ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి నమః అనుకుంటూ కుంకుమతో ఇలాగ వేయడం పూజ చేయండి. ఒకసారి అనుకోవడం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి నమః అనుకుని కుంకుమ వేయండి, లేదా ఒక పుష్పం వేయండి, సరిపోతుంది.
ఉన్న ఉద్యోగంలో ఇంకా ఇంప్రూవ్మెంట్స్ రావాలి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకోండి, సరిపోతుంది. లేదండి అనారోగ్య సమస్యలతో ఎక్కువగా బాధపడుతున్నాము అనుకునేటువంటి వారు ముఖ్యంగా సూర్య భగవాను చూస్తూ ఓం సర్వవ్యాధి పరసమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశినే నమః అని చేసుకోండి, సరిపోతుంది. పేరు ప్రఖ్యాతలు రావాలి, సూర్యభగవాన్నే చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలినే నమః. అయితే మీరు చేసేటప్పుడు సూర్యుల్లో అమ్మవారు ఉంది అనేటువంటి భావనతో చేయండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు అక్కడ ఏదో పటం ఉందని కాదు, సాక్షాత్ అమ్మవారు అక్కడ ఉంది, ఆ అమ్మవారికి నేను చేస్తున్నాను అనేటువంటి భావనతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఏమి ఆశించకుండా మీరు చేయండి, ఆటోమేటిక్గా ఫలితం వచ్చేస్తుంది. పంచోపచార పూజ అంటుంటారు తెలుసు కదా, గంధము, పుష్పము, దీపము, ధూపము, నైవేద్యము. ఏ నైవేద్యమైనా పెట్టచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇదే పెట్టాలి ఇది పెట్టకూడదు అనేది ఏమీ లేదు. మీ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు ఏంటి, మీరు ఫలాపేక్షరహితంగా ఫలమైనను పుష్పమైనను పత్రమైనను ఉదకమైనను మీరు ఏది సమర్పించినా కూడా నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను అన్నాడు ఆయన. కాబట్టి అలా పెట్టండి, ఖచ్చితంగా తీసుకుంటాడు స్వామి. మరి అదేవిధంగా మరి కొంతమందికి వివాహం అవ్వదు, అలాంటి వారు తెల్లటి పుష్పాలు ఎర్రటి పుష్పాలు తీసుకొని అమ్మవారి ఫోటో దగ్గర లేకపోతే యంత్రం ఉంటే యంత్రం దగ్గర చక్కగా మీరు <clears throat> యంత్రం సంబంధించిన కూడా కొన్ని చెప్తాను నేను మీకు తర్వాత వీడియోల్లో. అక్కడ చక్కగా ఏం చేస్తారంటే మీరు ఒక్కొక్క పువ్వు వేస్తూ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః అనుకుంటూ చేయండి. లేదండి మా దగ్గర పుష్పాలు దొరకట్లేదు, లేకపోతే అంత పొద్దున్నే లేదు అంటే అక్షింతలు వేసుకుంటూ కూడా చేయవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి అదేవిధంగా వివాహ జీవితం బాగాలేదు, అలాంటి వారు చక్కగా మీరు ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః అని చేసుకోండి. లేదంటే బిజినెస్లో మేము రాణించలేకపోతున్నాము, అటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. ఆ రకంగా మీరు ఎంత చేసుకుంటూ ఉంటే అంత చక్కటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. అలాగే మరి కొంతమందికి అప్పులు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ రేపు అప్పుల బాధలు చాలామంది పడుతున్నారు. ఓం అపర్ణాయే నమః అని చక్కగా బిల్వ దళాలు కనుక మీ దగ్గర ఉంటే ఒక్కొక్క బిల్వ దళంతో అమ్మవారి దగ్గర పెడుతూ ఒక పుష్పము బిల్వదళం కలిపి చేయండి, ఖచ్చితంగా మీరు అప్పుల బాధల నుంచి బయటపడతారు.